Shri Sachchidananda Sadguru Sainath Maharaj key జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. బాబాగారి అనుగ్రహంతో మన కష్టాలు, సమస్యలు తీరిపోవాలని, ఎప్పుడు బాబాగారి చల్లని దీవెనలు మనందరిపైన ఉండాలని మీ అందరి తరపున బాబాగారి పాదాలనంటి మనస్ఫూర్తిగా సాయి సద్గురువులను ప్రార్థిస్తున్నాను. ప్రతిరోజు బాబాగారి నుండి ఎన్నో మంచి మంచి సందేశాలను వింటున్నాము. అటువంటి సందేశాలను వినడం మన అదృష్టం. బాబాగారి మాట అంటే వేదవాక్కు. బాబాగారు చేస్తాను అంటే అది అక్షరాల జరిగే తీరుతుంది. మన జీవితంలో కష్టాలను, బాధలను, సమస్యలను తీర్చగలిగిన శక్తి ఆ సాయి సద్గురువులకు మాత్రమే ఉంది. నమ్మకంతో మనం బాబాగారి పాదాలను పట్టుకోవాలి. అయితే కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, కానీ బాబాగారు చేస్తారు అన్న నమ్మకంతో ఆయన పాదాలను ఆశ్రయించి ఆయనపైనే సంపూర్ణమైన భారం వేసి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ తండ్రి మనల్ని అనుగ్రహిస్తారు. ఇందుకు సాయి సద్గురువుల అనుగ్రహంతో ఎంతోమంది తమ జీవితాలలో జరిగినటువంటి అద్భుతాలే ఇందుకు ప్రధానమైనటువంటి కారణం. నమ్మకం ఉన్న చోట విజయం కూడా ఉంటుంది అని బాబాగారు తరచూ చెబుతూ ఉంటారు. ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కని సందేశాన్ని తమ బిడ్డలమైన మనకు తెలియజేయబోతున్నారు. బాబాగారి సందేశాన్ని శ్రద్ధతో వినండి. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా వీడియోకి ఒక్క లైక్ చేసి సపోర్టు చేయండి. శ్రీ సాయినాథాయ నమః అని కింద కామెంట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం ఏమిటో ఆ తండ్రి దయతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. స్వయంగా మన సాయినాథుడే ఈ మాట చెబుతున్నారు. తల్లి, కొంచెం ఆగు, నిదానించు, నిర్ణయం తీసుకోవడానికి తొందరపడకు. అంతా మంచే జరుగుతుంది. అన్నీ నేనే దగ్గరుండి జరిపిస్తాను. ఇప్పటికే నీ విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను తీసుకున్నటువంటి ఆ మంచి నిర్ణయాన్ని త్వరలోనే నేను అమలు చేయబోతున్నాను. ఇంకా నీ జీవితం నా చేతులలో ఉంచావు కదా, నువ్వు నిశ్చింతగా ఉండు అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని, సంతోషం కలిగించే మాటను మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు అంటున్నారు, బిడ్డా, నాకు అన్ని విషయాలు తెలుసు. నీ జీవితాన్ని నువ్వు నా చేతులకు అప్పగించావు. నీ జీవితాన్ని ఎలా మలచాలో, ఎలా ఆనందంగా తీర్చిదిద్దాలో నా చేతికి అప్పగించిన నువ్వు నిశ్చింతగా ఉండు. ఇప్పటికే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని బాబాగారు అంటున్నారు. బాబాగారు ఈ సందేశాన్ని ఏ బిడ్డలను ఉద్దేశించి చెప్పారో కానీ వారందరికీ కూడా తప్పకుండా ఈ సందేశం చేరుతుంది. బాబాగారికి అన్నీ తెలుసు, ఎలా చెయ్యాలో తెలుసు. కానీ మనమే భక్తితో ఆయన పాదాల దగ్గరకు చేరుకోలేము. మనకు నచ్చిన నిర్ణయాలు మనం తీసుకుంటూ ఉంటాము. ఆ నిర్ణయాలు మనం అనుకున్నట్లుగా లేనప్పుడు బాబాగారి దగ్గరకు వెళ్ళి ఆ తండ్రి పాదాలను ఆశ్రయిస్తాము. అటువంటి సమయంలో కూడా ఆ తండ్రి మనల్ని తోసివేయరు. ఎందుకంటే తమనే నమ్ముకున్న వారిని ఏ తల్లి తండ్రి కూడా తోసివేయరు. అలాగే బాబా కూడా తనను నమ్ముకున్నటువంటి బిడ్డలను ఎప్పుడూ కూడా ఆయన తోసివేయరు. ఆయన పరీక్షిస్తారు కానీ తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా ఆయన నిరాశపరచరు. అందుకనే బాబాగారు ఏ బిడ్డల్ని ఉద్దేశించి చెబుతున్నారో కానీ, బిడ్డా అన్నీ నేనే దగ్గరుండి జరిపిస్తాను, నీ విషయంలో ఇప్పటికీ నిర్ణయం తీసుకున్నాను అని బాబాగారే స్వయంగా చెబుతున్నారు. మరి బాబాగారి మాటలలోనే ఆ తండ్రి సందేశం ఏమిటో తెలుసుకుందాము. వీడియో చూస్తున్న వారు మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశం విందాం. బిడ్డా, అన్ని విషయాలు నాకు తెలుసు, అన్నీ నేనే నడిపించేవాడిని. నా బిడ్డవైన నీ విషయంలో నేను ఒక చక్కని నిర్ణయాన్ని ఇప్పటికే తీసుకున్నాను. నీకోసం ఒక సంతోషమైన జీవితాన్ని సిద్ధం చేశాను. నీ జీవితంలో ఇంకా ఎటువంటి దుఃఖము, బాధ రానివ్వను. నిన్ను కంటికి రెప్పలా నీ బాబా, నీ తండ్రి కాపాడుకుంటాడు. నీకు ఈ నమ్మకం ఉన్నది కదా. నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గరకు వచ్చి, బాబా మీరే నా తల్లి తండ్రి స్నేహితుడు, మీరు ఏం చెబితే నేను అదే చేస్తాను. నా మనసుకు కష్టమైన బాధైనా సరే బాబా మీరు చెప్పినవే నేను ఆచరిస్తాను. మీరు ఎలా నడిపిస్తే అలా నేను నడుస్తాను. నా జీవితాన్ని మీ పాదాల ముందు ఉంచాను బాబా అని భక్తితో నువ్వు నాకు చెబుతూ ఉన్నప్పుడు నా మనస్సుకు ఎంత ఆనందం కలుగుతుందో బిడ్డా మాటలలో చెప్పలేను. నీ జీవితంలో ప్రతి సంతోషాన్ని నేను నీకు అందివ్వబోతున్నాను. ఏ విషయాల్లో అయితే నువ్వు బాధపడుతూ ఉన్నావో ఆ విషయాలన్నీ కూడా నాకు తెలుసు. ఇంక నుండి నీ జీవితాన్ని సంతోషాలతో, ఆనందాలతో నేను నింపి నీకు అందివ్వబోతూ ఉన్నాను. బిడ్డ, ఏదైనా అందుకోవాలి అనంటే ఎంతగానో కష్టపడవలసి ఉంటుంది, ఎంతగానో శ్రమ చేయవలసి ఉంటుంది. ఏది కూడా ఊరికే వాటంతటా అవి రావు.
కుటుంబంలోని ఆనందాలైనా సంతోషాలైనా ఏవైనా సరే జీవితంలో వేటిని నువ్వు అనుభవించాలన్నా, సంతోషాన్ని పొందాలి అన్నా దానికోసం నువ్వు ఎంతగానో కష్టపడవలసి ఉంటుంది. నీ కష్టానికి తగినట్లుగా ప్రతిఫలాన్ని ఇచ్చేవాడిని నేనే. నీ జీవితంలో ఆ ప్రతిఫలం అనే సంతోషాన్ని తప్పకుండా నేను ఇస్తాను. ఈ విషయంలో మాత్రం నువ్వు ఎంత మాత్రము అనుమానపడవద్దు, అలాగే అధైర్యపడవద్దు. నువ్వు అడగవచ్చు, బాబా ఇప్పటి వరకు కూడా నా జీవితంలో సంతోషం అనే మాటే లేదు, ఏదైనా సరే అందినట్లే ఉంటున్నది, ఏది నా దాకా అందకుండానే పోతున్నాయి, నేను ఎంతో మనోవేదనను పడుతున్నాను బాబా అని నువ్వు నాతో చెబుతున్నావు కదా. నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను, జాగ్రత్తగా విను. బిడ్డ, నువ్వు అడుగుతున్నది నిజమే. నువ్వన్నట్లు నీ జీవితంలో ఏవైనా సరే నీకు అందినట్లే ఉంటాయి. చివరాఖరి వరకు రాగానే అవి అందకుండానే పోతూ ఉన్నాయి. వీటికి కారణం కర్మ ఫలితం అనేది ఒకటి ఉంటుంది. ఆ విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. అలా అని చెప్పి అన్నిటినీ కర్మకు వదిలేయకూడదు. చివరాఖరి వరకు ప్రయత్నిస్తున్నావు కానీ చివరి వరకు ప్రయత్నించడం లేదు. చివరాఖరి వరకు నీకు అన్నీ కూడా వైఫల్యాలే ఎదురవుతూ ఉన్నాయి. నువ్వు అనుకున్న పనులు ఏవీ కూడా అనుకున్నట్లుగా జరగడం లేదు. అందువలన నువ్వు నిరాశపడుతూ ఉన్నావు, నిస్పృహతో ఉన్నావు. నా కర్మ ఇంతే అని నీకు నువ్వే సరిపెట్టుకుంటూ ఉన్నావు. ఇది చాలా పొరపాటు తల్లి. నీ సంతోషాన్ని, నీ ఆనందాలను హరించేటువంటి ఆలోచనలు నీలో నుండే వస్తూ ఉన్నాయి. చివరాఖరి వరకు కాదు, చివరి వరకు పోరాడు. దాన్ని ఎందుకు పొందలేను అని కసితో పట్టుదలతో ప్రయత్నం చెయ్యి. నీ ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. నేను నీ ప్రయత్నం ఫలించేటట్లుగా, నీకు సంతోషము విజయం అందించేటట్లుగా అడుగడుగునా కూడా నేను నీకు తోడుగా ఉంటున్నాను. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నీ వంటి బిడ్డల కోసం నీ బాబా ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాడు. మంచి మనస్సుతో మంచి ఆలోచనతో ఉన్న నిన్ను ఏ రోజైనా సరే నేను నిరుత్సాహపరచను. ప్రయత్నించి ఓడిపోయినా పర్వాలేదు, కానీ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పుడూ ఆపకూడదు. నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండు, నీకు ఎందుకు మంచి ఫలితం రాదో నేను చూస్తాను. ఆ రోజున నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా చివరి ఆఖరి వరకు నేను ప్రయత్నించానే, మరి నాకెందుకు విజయం రాలేదు బాబా అని నువ్వు ఖచ్చితంగా నన్ను అడగవచ్చు. కానీ నువ్వు మాత్రం చివరాఖరి వరకు ప్రయత్నం చేయడం లేదు బిడ్డ. అందుకోసమనే నువ్వు అడుగుతున్నట్లుగా నువ్వు కోరుకుంటున్న ప్రతిఫలాలు ఏవీ కూడా నీ దగ్గరకు చేరడం లేదు. నీకు అందినట్లే అంది జారిపోతూ ఉన్నాయి.
బిడ్డ, జీవితంలో ఇలా జరగటం ప్రతి ఒక్కరికి కూడా ఎంతో బాధ కలిగించే విషయం. అలా తన దాకా వచ్చి తనకు కాకుండా పోయేటువంటి బాధను నీ బాబా, నీ తండ్రి అర్థం చేసుకోగలడు. ఇంకా ముందు జీవితంలో ఇలా నీకు జరగకూడదు. అందుకోసమనే నీ జీవితాన్ని చక్కగా అందంగా నేను తీర్చిదిద్దబోతున్నాను. నా పైన అంటే నీ తండ్రి పైన నమ్మకం ఉంచు. నీ ప్రయత్నం చివరాఖరి వరకు వచ్చింది. ఇప్పుడు నువ్వు నిరాశతో నిస్పృహతో నీ ప్రయత్నాలను విరమించవద్దు. నువ్వు చెయ్యవలసిన ప్రయత్నాలన్నీ కూడా చెయ్యి. మనస్ఫూర్తిగా నీ బాబా పైన నమ్మకంతో నీ ప్రయత్నాలన్నీ నువ్వు చేస్తే తప్పకుండా విజయం నీదే. నీకోసం సంతోషమైన ఆనందమైన జీవితం సిద్ధంగా ఉన్నది. అంత ఆనందాన్ని సంతోషాన్ని పొందడం కోసం నువ్వు చివరాఖరి వరకు వచ్చి వదిలిపెట్టడం ఏమాత్రమైనా న్యాయమేనా? నువ్వే ఆలోచించు. ఒక్కసారి నిన్ను నువ్వే ప్రశ్నించుకో బిడ్డా. నీ విషయంలో నేను నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను కదా. నేను తీసుకున్న నిర్ణయం ఇదే. నీకు సంతోషమైన లోటు లేని జీవితాన్ని ఇవ్వాలని నేను పదే పదే ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నాన్ని నువ్వు గ్రహించు బిడ్డా. అలాగని చెప్పి నీ మనస్సుకు వ్యతిరేకంగా నేనే నిర్ణయము తీసుకోను. నువ్వు నా ప్రియమైన బిడ్డవు. నీ మనస్సేమిటో నీ బాధ ఏమిటో నాకు తెలుసు. నువ్వు నిస్వార్థంగా నన్ను కోరుకుంటున్నావు. అన్నీ కాకపోయినా కొన్నైనా నువ్వు కోరుకున్నట్లుగా నీకు సంతోషం కలిగించేటట్లుగా చెయ్యాలి అన్నదే నీ తండ్రి తాపత్రయం. ఈ విషయం నీకు కూడా స్పష్టంగా తెలుసు కదా. అందుకోసమే చెబుతున్నాను బిడ్డ, కొంచెం ఆగి నిదానించి నిర్ణయం తీసుకో. నీ ప్రయత్నంలో ఏ లోపము లేకుండా చూసుకో. మంచి జీవితం, సంతోషం, ఆనందం అన్నీ కూడా నీ దోసిట్లో పోసేందుకు, చక్కని జీవితం నీకు అందించేందుకు నేను తీసుకున్నటువంటి నిర్ణయం త్వరలోనే అమలు చేయబోతున్నాను. ఇందులో ఎట్లాంటి మార్పు లేదు. నువ్వు కోరుకున్న చక్కటి జీవితం, ఆనందం నీ సొంతం కాబోతున్నాయి. కనుక బిడ్డా, ఇంక కన్నీరు తుడుచుకో, బాధపడకు. సంతోషాన్ని పొందడం కోసం నీ మనస్సును నువ్వు సిద్ధం చేసుకో. నువ్వు ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో అవన్నీ కూడా నీకు బాగా తెలుసు. నిన్ను చెయ్యి పట్టుకొని నడిపించేందుకు నీ బాబా నీతోనే ఉన్నారు అన్న నమ్మకంతో ధైర్యంగా అడుగు ముందుకు వేయి. నీకోసం సంతోషమైన జీవితాన్ని సిద్ధం చేశాను. నాతో పాటు రా. అడుగులో అడుగు వేస్తూ నిన్ను నడిపించి నువ్వు కోరుకున్న జీవితానికి తీసుకొని వెళ్ళడానికి ఇప్పటికే నేను నిర్ణయించుకున్నాను.
అంటూ బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనకి తెలియజేశారు. బాబాగారు చెప్తున్నారు, బిడ్డ, ఇప్పటికే నిర్ణయం తీసుకున్నాను, నువ్వే నిర్లక్ష్యంగా ప్రవర్తించకుండా నీ జీవితానికి ఏవి కావాలో వాటి కోసం గట్టిగా ప్రయత్నం చెయ్యి అని చెబుతున్నారు. బాబాగారు ఇంత చక్కగా ఇంత గట్టిగా ప్రయత్నించు అని చెబుతున్నారంటే ఆ బిడ్డలు ప్రయత్నలోపమే ఇందుకు కారణం కావచ్చు. మనలో ఉన్నటువంటి లోపాలను గుర్తించి ఆ లోపాలనేటువంటివి సరిచేసుకున్నప్పుడు మనం ఏం కోరుకుంటామో అవి ఖచ్చితంగా మనకి దక్కుతాయి. బాబాగారు అలా చేస్తారు. కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, కానీ మనం కోరుకున్నది ఇవ్వకుండా మాత్రం బాబాగారు ఎప్పుడూ ఉండరు. ఎంతోమందికి జీవితంలో ఉద్యోగం కానీ, వివాహం కానీ, మంచి సంతానం కానీ అన్నిటినీ ప్రసాదించారు బాబా. బాబాగారికి అసాధ్యమైనవంటూ ఏవీ లేవు. కానీ ఆ తండ్రి మనల్ని పరీక్షిస్తారు. ఎందుకంటే మనకిచ్చినటువంటి వాటిని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి, జీవితకాలం వాటి నుండి మంచి ఫలితాలను పొందాలి అని చెప్పి బాబాగారు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఏ తల్లి తండ్రైనా తమ బిడ్డలు బాధపడుతూ ఉండాలని కోరుకోరు కదా. అటువంటప్పుడు మన సాయి సద్గురువులు మాత్రం మనం బాధలు పడాలని, కష్టాలు పడాలని, మనం కోరుకున్నవి ఏవీ కూడా మనకి దక్కకూడదని ఆ తండ్రి ఎలా అనుకుంటారు? పైగా ఆ సాయి సద్గురువులు తనను నమ్మిన బిడ్డల కర్మఫలాలను ఎంతగానో తొలగించేస్తారు. వాటిని కరిగించేసి మన కోసం చక్కని మార్గాన్ని ఏర్పరుస్తారు. చక్కని జీవితాన్ని మనకివ్వడం కోసం మనకన్నా కూడా ఆ సద్గురువే మన కోసం కష్టపడతారు. కానీ అవేవి మన కళ్లకు కనిపించవు కనుక మనం నిరాశపడుతూ నా కర్మ ఇంతే, ఇంకా నాకు ఏవీ దక్కవు అన్న నిరాశతో నిస్పృహతో మనమే బాబాగారిని నిందిస్తూ ఉంటాం. మనం నిందించినా పొగిడినా ఆ తండ్రి మనస్సులో మన పైన ఉండేటువంటి ప్రేమ కొద్దిగా కూడా తగ్గదు. మనమే అది గ్రహించుకోలేకపోతాం. మనస్ఫూర్తిగా ఆ తండ్రి పాదాలను పట్టుకొని, బాబా నాకు ఇది కావాలి, ఇదే కావాలి, మీరు ఏం చేస్తారో తెలీదు, నాకు మాత్రం ఈ సత్ఫలితాన్ని ప్రసాదించండి సాయి అని చెప్పి భక్తితో నమ్మకంతో పిలిస్తే తప్పకుండా బాబాగారు పలుకుతారు. ఏదో ఒక రూపంలో బాబాగారు మనకు మనం చేస్తున్నటువంటి తప్పేమిటో తెలియజేస్తారు. ఆ తప్పు తెలుసుకొని దాన్ని సరిదిద్దుకొని మనం సరైన మార్గంలో, అంటే మన సాయి సద్గురువులు మనకు చూపిస్తున్నటువంటి మార్గంలో మనం నడవగలిగితే ఖచ్చితంగా 100కు 1000% మనం ఏవి కోరుకుంటున్నామో వాటిని పొందగలుగుతాము. వాటి నుండి వచ్చే ఆనందాన్ని కూడా మనం అనుభవించగలుగుతాము. కానీ చివరాఖరి వరకు వచ్చి మనం అనుకుంటున్నట్లుగా జరగడం లేదు కదా అని మనకు మనమే కాంప్రమైజ్ అయిపోతాము. ఆ బాధ జీవితకాలం కూడా మనల్ని పీడిస్తూనే ఉంటుంది.
కొన్ని సమయాలలో మనకు బాబా గారిపైన నమ్మకం అనేది కూడా పోతుంది. నేను ఇంతగా చేశాను, ఆ సాయినాథుడు నన్ను కరుణించలేదు అని అనుకుంటాం. కానీ మనం చేసినటువంటి తప్పేమిటి, బాబాగారు మనకు ఆ తప్పుని ఎలా తెలియజేశారు, దాని నుండి మనం ఎలా బయటపడాలి, మనం అనుకున్న దానికోసం మనం ఎలా ప్రయత్నం చేయాలి అన్న విషయాలను పక్కన పెట్టేస్తాం. ప్రతిసారి కూడా బాబాగారు మనం ఏ తప్పు చేస్తున్నామో మనకు ఖచ్చితంగా తెలియజేస్తారు. మనమే ఆ తప్పుల్ని తెలుసుకోలేక ఎప్పుడూ వాటినే చేస్తూ బాబాగారి పైన నమ్మకాన్ని కోల్పోతూ ఉన్న వాటితో సరిపెట్టుకుంటూ నాకు ఏ సుఖము లేదు, నాకు ఏ సంతోషము లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాం. అందుకోసమే మన జీవితాన్ని ఒక్కసారి రోజు మొత్తంలో కొద్దిసేపు అయినా బాబాగారి ముందు కూర్చొని మన కష్టం చెప్పుకొని నేనేం చెయ్యాలి బాబా అని చెప్పి ఆ తండ్రిని మనం అడిగితే తప్పకుండా మార్గదర్శనం చేస్తారు. మన జీవితాన్ని అందమైన పూలబాటగా మారుస్తారు. దారిలో వచ్చేటువంటి ముళ్ళు రాళ్ళు ఏవీ లేకుండా శ్రద్ధ, సబూరి అనేటువంటి విశ్వాసంతో, ఓర్పుతో మనం నడిచేటట్లుగా చేయగలుగుతారు. ఒక్కసారి బాబాగారి పాదాలను పట్టుకొని ఆ తండ్రి చెయ్యి పట్టుకొని మనం నడవడం కనుక అలవాటైతే మన జీవితంలో మనం ఏం కోరుకుంటున్నామో, ఎలాంటి సంతోషాన్ని పొందాలనుకుంటున్నామో అటువంటివి అన్నీ కూడా ఆ తండ్రి మనకి తప్పకుండా అనుగ్రహిస్తారు. మన బాబాగారు ఈరోజు ఒక చక్కని సందేశాన్ని అయితే మనకి తెలియజేశారు. ఇప్పటి వరకు కూడా మీరందరూ చక్కగా బాబాగారి సందేశాన్ని విన్నారనుకుంటున్నాను. మీ అందరికీ ఈ సందేశం నచ్చిందనుకుంటున్నాను. సందేశం నచ్చితే వీడియోకి ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మరొక్కసారి ఆ దత్తప్రభువుని వేడుకుంటున్నాను. మరొక మంచి సందేశంతో సాయి సద్గురువుల అనుగ్రహంతో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.